జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. మన జీవితంలో వివాహానికి ముందు, వివాహానికి తరువాత అనేటువంటి అంశము చాలా ముఖ్యమైనది. వివాహానికి ముందు మనం ఎలాగైనా జీవిస్తాం, కానీ వివాహ అనంతరము మన జీవితం మనది కాదు, మన భాగస్వామిది అనమాట. భర్త కావచ్చు, భార్య కావచ్చు, వారిద్దరి యొక్క జీవితమే మన వివాహానంతరం ఉంటుంది, మన యొక్క పార్ట్నర్తో కలిసి ఉంటుంది. కాబట్టి మరి మనకి ఎటువంటి పార్ట్నర్, మనకి ఎటువంటి భాగస్వామి రాబోతుంది, రాబోతున్నాడు, వస్తే ఎలా ఉంటుంది జీవితం అనేటువంటి అంశం గురించి మనం ఈరోజు జ్యోతిష శాస్త్ర ప్రకారం మనకు ఎటువంటి గుణములున్నటువంటి భాగస్వామి వస్తుంది అనేటువంటి అంశం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా జ్యోతిష్యంలో ఏం చెప్పబడుతుందంటే, మనం యొక్క లగ్నము అంటే మన యొక్క పుట్టిన లగ్నము నుంచి సప్తమ స్థానము అధిపతి, సప్తమ స్థానము మన యొక్క వివాహ స్థానము అని చెప్పబడుతుంది అనమాట. అంటే లగ్నం అంటే మనం ఒకటో స్థానం ఎప్పుడు కూడా మనమే కదా మన జాతకంలో. కాబట్టి ఆ యొక్క లగ్నము, లగ్నంలో మన స్థానం, ఆ లగ్నం నుంచి లెక్కేస్తే ఏడవ స్థానము ఏదైతే ఉందో అది వివాహ స్థానము, అంటే మన యొక్క భార్య యొక్క స్థానం లేదా భర్త యొక్క స్థానము అని చెప్పి జ్యోతిష శాస్త్రం చెప్పడం జరిగిందనమాట. చూడండి, ఉదాహరణకి మీరు ఈ యొక్క వృశ్చిక లగ్నం ఇక్కడ వస్తుందంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, మేషం నుంచి మీనం వరకు కూడా పన్నెండు లగ్నాలు, అంటే రాశులనే లగ్నాలుగా పిలవడం జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు మనం ఉదాహరణకు నాలుగవ లగ్నంలో అంటే కర్కాటక లగ్నంలో పుట్టాం. కర్కాటక లగ్నంలో మీరు జన్మించారు. ఇది ఇప్పుడు మీది ఒకటో అవుతుంది అనమాట. ఈ స్థానము మీ యొక్క జన్మ లగ్నము అవుతుంది. ఇది మీ యొక్క స్థానం, అంటే మీ యొక్క గుణగణాలు కానీ స్వభావాలు కానీ మీ యొక్క వ్యక్తిత్వం కానీ ఏదైనా చూసుకోవాలంటే లగ్నం చూసుకోవాలి. లగ్నం నుంచి లెక్కేసుకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, అంటే ఏడవ స్థానము మీ లగ్నం నుంచి ఏడవ స్థానము వివాహ స్థానము, మీ యొక్క భాగస్వామి యొక్క స్థానము అని జ్యోతిష్ శాస్త్రము చెప్పడం జరిగింది. అంటే చూడండి, ఇటుపక్క ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు స్థానాలు, ఇటుపక్క నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదు అటు ఐదు మధ్యలో ఉన్నటువంటి రెండు స్థానాలే మీరు, మీ యొక్క భాగస్వామి. మన జీవితము భాగస్వామికి అంటే మన భార్యకు కానీ భర్తకు కానీ చాలా విశేషమైనటువంటి స్థానాన్ని ఇచ్చారు. ఎందుకంటే మన జీవితం యాభై శాతం మనది, యాభై శాతం మన యొక్క భాగస్వామిది. ఆ రెండు కలిస్తేనే వంద శాతం జీవితము. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం సప్తమ స్థానాన్ని బట్టి మన యొక్క భాగస్వామి యొక్క గుణగణాలు ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఏ లగ్నంలో పుట్టామో ఆ లగ్నం నుంచి సప్తమ స్థానంలో ఏ గ్రహం ఉందో ఆ గ్రహం యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి అంశం గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మీరు ఉదాహరణకు ఏదైనా లగ్నం తీసుకోండి. మీరు ఏ లగ్నంలో అయినా పుట్టి ఉండొచ్చు. అది మేష లగ్నం కావచ్చు, వృషభ లగ్నం కావచ్చు. ఆ లగ్నం నుంచి సప్తమ స్థానం లెక్కేసుకోండి. ఉదాహరణకు మీది కర్కాటక లగ్నం అనుకోండి. ఇక్కడి నుంచి లెక్కేసుకుంటే సప్తమం మకర లగ్నం అవుతుంది. ఈ సప్తమ స్థానంలో రవి ఉన్నాడు అనుకోండి. అంటే ఒకటో స్థానంలో మీది, ఈ స్థానం నుంచి సప్తమ స్థానంలో రవిగ్రహం ఉంది. రవిగ్రహం ఉంటే మీ యొక్క భార్య యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి, మీ మీద వారి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి మాట్లాడుకుంటే, ఈ యొక్క రవి యొక్క గుణగణాలు ఏంటంటే డిసిప్లైన్ ఎక్కువగా ఉంటుంది వీరికి, క్రమశిక్షణ, ఆత్మస్థైర్యము. ముందుగా వీళ్ళ యొక్క క్రమశిక్షణ అనేది మన నుంచి కోరుకుంటారు వాళ్ళు. అంటే మన భాగస్వామి మన నుంచి డిసిప్లిన్ అనేది కోరుకుంటారు. అంటే మంచిగా నీట్గా రెడీ అవ్వాలి, సంఘంలో గౌరవంగా ఉండాలి, నా భర్త నా భార్య కావచ్చు, పద్ధతిగా ఉండాలి, ఉదయాన్నే ఐదు గంటలకే లెగవాలి, ఇల్లంతా శుభ్రంగా ఉంచాలి, ఉద్యోగం చేసేవాడే చక్కగా టైంకి ఉద్యోగానికి వెళ్ళాలి, సాయంత్రం ఉద్యోగం నుంచి సమయానికి తొందరగా ఇంటికి రావాలి, ఏదైనా కానీ డిసిప్లైన్ టైం టు టైం జరగాలి, క్రమబద్ధంగా జరగాలి అని ఉంటుంది. అలాగే సంఘంలో కూడా మనల్ని అందరూ గౌరవించాలి, నా భర్త కానీ నా భార్య కానీ అందరిలో గౌరవించబడేటువంటి స్థానంలో ఉండాలి. వెకిలి వేషాలు వేస్తే వాళ్ళు తట్టుకోలేరు, హే హే ఊ అని నవ్వుకుంటా మనం ఉన్నాం అనుకోండి, వారు అది చూచి నువ్వేంది నలుగురు అలా బిహేవ్ చేస్తావు, డిసిప్లిన్గా ఉండొచ్చు కదా, మంచిగా ఉండు, సమయానికి లే అని మన మీద కొన్ని ఆంక్షలు, కొన్ని కంట్రోల్స్ మనల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు అనమాట. సో వారు ఎక్కువగా ఈ యొక్క సప్తమంలో రవిగ్రహం ఉంటే మన నుంచి వారు క్రమశిక్షణ అనేది ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. మన యొక్క మన యొక్క స్థానం ఎప్పుడు కూడా గౌరవప్రదంగా ఉండాలి నలుగురిలో అని వాళ్ళు కోరుకుంటూ ఉంటారనమాట. అదే ఈ యొక్క స్థానంలో చంద్రుడు ఉంటే, ఈ కర్కాటక లగ్నాన్ని అధిపతి చంద్రుడే. ఈ కర్కాటక లగ్నం కావచ్చు, ఏ లగ్నం కావచ్చు, ఉదాహరణకు తీసుకున్నాను. సప్తమ స్థానంలో మీ యొక్క లగ్నం నుంచి లెక్కేసుకుంటే ఏడవ స్థానంలో చంద్రుడు ఉంటే ఎటువంటి భార్య మనకు లభిస్తుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకున్నట్లయితే, చంద్రుడు మనసుకు కారణము, అలాగే అందానికి కారణము, అలాగే మంచి స్వభావం ఉంటుంది వీళ్ళకి. ఈ యొక్క మీ సప్తమ స్థానంలో చంద్రుడు ఉంటే మీకు వచ్చేటువంటి భాగస్వామి అందమైనటువంటి వారు, చక్కటి గుణం కలవారు, అలాగే క్షమించేటువంటి గుణం వీరికి ఎక్కువగా ఉంటుంది. మనం తప్పు చేసినా కూడా క్షమించేస్తారు. చూడండి, క్వైట్ ఆపోజిట్. రవి ఏం చేస్తాడు? డిసిప్లైన్గా ఉండాలి, క్రమబద్ధంగా ఉండాలి, చక్కగా సమయానికి ఉండాలి, తప్పులు చేయకూడదని రవి ఉంటే కోరుకుంటాడు. కానీ చంద్రుడు ఏంటంటే తప్పులు ఉన్నా కూడా క్షమించేటువంటి మంచి మనసు ఉన్నటువంటి భాగస్వామి మనకు చంద్రుడు ఉన్నట్లయితే వస్తుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవాలి. చంద్రుడు మనసుకు కారకుడు కాబట్టి అలాగే వీరికి అందం చందాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సమాజం యొక్క హితము కోరుకునేటువంటి వారు, నలుగురికి పనికొచ్చేటువంటి పని చేసేవారు అవుతారు వీరు. మన నుంచి కూడా వాళ్ళు అదే కోరుకుంటారు. వాళ్ళు ఇవ్వడమే కాదు, వాళ్ళు కూడా మన నుంచి మంచిగా ఉండాలి, అందరితో మంచిగా మాట్లాడాలి, మంచి పనులు చేయాలి, ఎవరినైనా తప్పు చేసినా క్షమించేయండి అని చెప్పి చెప్పేటువంటి గుణం కలిగిన వారు. మనం అందంగా తయారవ్వాలి, చూడడానికి నలుగురిలో మంచిగా ఉండాలి అనేటువంటి అంశం వాళ్ళు వాళ్ళ నుంచి మనకి మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారనమాట చంద్రుడు ఉంటే. సరే, ఈ చంద్రుడు ఉంటే మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి, సగుణాలు కలిగినటువంటి అందమైనటువంటి భాగస్వామి వస్తుంది, వస్తాడు. అయితే కుజుడు ఉంటే పరిస్థితి ఏంటండి? కుజుడు ఉంటే వీరికి కోపం ఎక్కువగా, మన మీద కోపం ఎక్కువ ప్రదర్శిస్తుంటారు, చీటిమాటికి అలుగుతూ ఉంటారు, ఈగో ఫీలింగ్స్ ఎక్కువగా ఉంటాయి వీరికి. అంటే మన నుంచి మనం వారికి ఒదిగి ఉండాలి, వారు చెప్పింది వినాలి, నేనే గొప్ప అనేటువంటి భావం కలిగి ఉంటారు కుజుడు. అందుకనే దీని సప్తమ స్థానంలో ఉంటే కుజుడు కుజుదోషం అని చెప్తూ ఉంటారు అనమాట. ఎందుకు అంటే ఈ ఈగో ఫీలింగ్స్ వల్ల ఎక్కువ సమస్యలు వస్తూ ఉంటాయి. ఉక్రోషము, ఆవేశము ఇటువంటివన్నీ కూడా సప్తమ స్థానంలో కుజుడు ఉంటే ఆ భార్య వల్ల మీకు కలిగేటువంటి ప్రభావం అనమాట. ఆ భార్య ఈగో ఫీలింగ్స్ వల్ల నువ్వు ప్రేమగా ఒక మంచి చీర తెచ్చినా కూడా ఆ ఏముంది ఈ చీరలో, ఇట్లాంటి చీరలు నేను వంద కొనుక్కోగలను, ఒక పట్టేసేయండి అనేటువంటి ఈగో ఫీలింగ్స్తో మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. అలాగే భర్త అనుకోండి, ఆ ఏముంది నువ్వు చేసిన పని ఏముంది చొక్కా నేను చేసుకోలేనా ఆ మాత్రం పని నన్ను చెప్పింది అనేటువంటి అంశంలో భర్త ఉంటాడు అనమాట. ఇలా ఈగో ఫీలింగ్స్, నువ్వు కంటే నీకంటే నేను గొప్ప, నీకంటే నేను గొప్ప అనేటువంటి అంశం ఇక్కడ సప్తమ స్థానంలో కుజుడు ఉంటే, అలాగే చీటికి మాటికి కోపము, మాటలు, ఉక్రోషమైనటువంటి మాటలు రావడం, ఒకరినొకరు తిట్టుకోవడం లాంటి అంశాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి సప్తమంలో కుజుడు ఉంటే ఈగోయిస్టు వైఫ్ కానీ హస్బెండ్ కానీ వచ్చేటువంటి అవకాశం ఉంది అని జ్యోతిష శాస్త్రం చెప్తా ఉంది. ఇక అలాగే సప్తమ స్థానంలో బుధగ్రహం ఉంటే, సప్తమ స్థానంలో బుధుడు ఉన్నాడు అనుకోండి, మన నుండి వారు ఏం కోరుకుంటారా అంటే మంచి బుద్ధి కోరుకుంటారు. చెడు బుద్ధులు ఉండకూడదు, చెడు ఆలోచనలు చేయకూడదు, మంచిగా ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి, అనేటువంటి అంశము. అలాగే బంధుమిత్రులతో మంచిగా ఉండాలి, మా అమ్మ నాన్నలతో బాగుండాలి, మీ అమ్మ నాన్నతో బాగుండాలి. బంధువులను ఎక్కువగా ఇంటికి పిలుస్తూ వారికి భోజనాలు పెడుతూ, పది మందికి భోజనాలు పెడుతూ, పది మంది నోట్లలో మంచిగా ఆ ఆ ఇంటి ఆ ఇల్లాలు చాలా మంచిదిరా, ఆ ఇంటి అతను కుర్రవాడు చాలా మంచివాడురా అనే విధంగా చెప్పుకోవాలి నా గురించి అనేటువంటి గుణం కలిగినటువంటి భాగస్వామి వస్తుంది. అలాగే వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మనకు సహకారం అందించే విధంగా ఉంటారు. అలాగే సలహాలు, మంచి సలహాలు ఇచ్చేటువంటి భాగస్వామి మీకు మీ జీవితంలో ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో చెప్పేటువంటి మంచి గుణవంతురాలైనటువంటి గుణవంతుడైనటువంటి భాగస్వామి మీకు లభిస్తుంది సప్తమంలో బుధుడు ఉంటే. అలాగే విద్యాపరంగా కూడా చక్కగా ఉత్తీర్ణత కలిగినటువంటి వారు, విద్యాపరంగా మంచి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వారు వచ్చేటువంటి అవకాశం కూడా సప్తమంలో బుధుడు ఉంటే మనకు కలుగుతుంది. అలాగే మన నుంచి కూడా వారు చదువు, విద్య, ఉద్యోగం అన్నీ బాగుండాలి అని బుధుడు ఉంటే వారు కోరుకుంటారు. ఇక గురుడు ఉంటే మీ యొక్క లగ్నాన్ని బట్టి సప్తమ స్థానంలో గురువు ఉంటే గురువు ఉంటే ఆధ్యాత్మికమైనటువంటి భావాలు ఎక్కువగా ఉంటాయి. మన నుంచి కూడా వారు ఆధ్యాత్మికత కోరుకుంటూ ఉంటారు. ఆ గుడికి వెళ్దాం, ఈ గుడికి వెళ్దాం, ఆ దేవాలయానికి వెళ్దాం, వారిని కలుద్దాం, అక్కడ దానం చేద్దాం, ఇక్కడ దానం చేద్దాం అనేటువంటి అంశం ఎక్కువగా గురువు ఉన్న వారిలో ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా అలాగే విద్యాస్థానం, విద్య ఎక్కువ నాలెడ్జ్ పెంచుకుందాం, మంచి పుస్తకాలు చదువుదాం, మంచి మంచి గురువుల్ని కలుద్దాం అనేటువంటి విషయాలు ఎప్పుడు కూడా మనకి చెప్తూ ఉంటారు. అలాగే మన నుంచి కూడా మన చేత పూజలు ఎక్కువ చేయిస్తూ ఉంటారు ఈ యొక్క భాగస్వామి గురువు అయితే అనమాట. చక్కగా దేవాలయాలు తీసుకెళ్తూ ఉంటారు. పుణ్యస్థానం అంటే గురువు అంటే పుణ్యస్థానం కాబట్టి చక్కటి భక్తి భావాలు కలిగినటువంటి భాగస్వామి మనకు లభిస్తుంది. అయితే ఇక శుక్రుడు ఉంటే, ఇక సప్తమ స్థానంలో శుక్రుడు ఉంటే ఎటువంటి భాగస్వామి లభిస్తుంది అంటే శుక్రుడు భోగకారకుడు. మన యొక్క సప్తమ స్థానంలో శుక్రుడు ఉంటే మన నుండి వాళ్ళు భోగాలు కోరుకుంటారు. అంటే నాకు మంచి ఇల్లు కావాలి, మంచి వాహనం మీద తిరగాలి, నాకు ఒంటి నిండా ఆభరణాలు కావాలి, భోజన ప్రియులు అంటే అలంకార ప్రియులు, ఆ భోగాలు అన్ని సుఖాలు కోరుకుంటూ ఉంటారు అన్నమాట మన నుండి. అంటే కొంతమంది చూడండి, వీడి దగ్గర వీడి పరిస్థితి ఏంటని ఆలోచించరు. అలాగే భ భర్త కూడా నువ్వు ఇంకా అందంగా తయారవ్వాలి అని, అంటే భర్త కావచ్చు భార్య కావచ్చు, అక్కడ భోగాల్ని ఇష్టపడేటువంటి వాళ్ళు మన నుంచి వారు ఎక్కువగా భోగాలను ఎక్స్పెక్ట్ చేస్తారు, సుఖాలను ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే ఇళ్ళు కావాలి, వాహనాలు కావాలి, మంచి మంచి గృహోపకరణాలు కావాలి, నగలు కావాలి, చీరలు కావాలి అనేటువంటి అంశం ఎక్కువగా శుక్రుడు ఉంటే వారి యొక్క శుక్రుడు యొక్క ప్రభావం సప్తమ స్థానంలో ఉంటే ఇలా ఉంటుంది. మన యొక్క భార్య యొక్క గుణగణాలు ఈ విధంగా, భర్త యొక్క గుణగణాలు ఈ విధంగా ఉంటాయన్నమాట. అలాగే శనేశ్వరుడు ఉంటే పరిస్థితి ఏంటండి? సప్తమంలో శనేశ్వరుడు ఉంటే చాలా బద్ధకస్తులైనటువంటి భార్య కానీ భర్త కానీ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, నా పని ఏదో నేను చూసుకున్నా, నీ పని ఏదో నువ్వు చూసుకో. వచ్చావా, ఇంటికి వచ్చాడు, ఇంటికి వస్తాడు, పడుకుంటాడు, భోజనం పెట్టావా తింటాడు, నా టైం అయిపోయింది నేను వెళ్ళిపోతున్నాను అంటే చాలా బద్ధకంగా ఏ పని చేయాలన్నా వాయిదాలు వేస్తూ వాళ్ళని చూస్తే మనకు కూడా బద్ధకం ఏర్పడుతుంది. అలాగే ఈ యొక్క సప్తమంలో శని ఉంటే మ్యాక్సిమం ఆలస్య వివాహం ఎక్కువగా అవుతుంది. వచ్చేటువంటి భాగస్వామి కూడా కొంచెం చూడడానికి వయసులో ఉన్నవాడైనా కానీ కొంచెం వృద్ధాప్య ఛాయలు ఎక్కువగా ఉంటాయి. చల్ల జుట్టు రావడము, మొహం ముడతలు పడిపోవడము, కొంచెం వయసు అయిపోయినటువంటి వాడిలాగా కాదు వయసు అయిపోయినటువంటి స్త్రీలాగా కనిపించేటువంటి భాగస్వామిని వివాహం చేసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. భాగస్వామి మనల్ని ఏం చేస్తుందా అంటే సప్తమంలో శని ఉంటే నిరాసక్తకు గురి చేస్తూ ఉంటుంది. అంటే మనం ఏదైనా కార్యం మొదలు పెట్టగానే ఈ కార్యం అవ్వదు, దానివల్ల ఉపయోగం లేదు, వదిలేసేయి అని మనల్ని తొక్కేస్తూ ఉంటుందన్నమాట. నేను నేను వ్యాపారం పెడదాం అనుకుంటున్నానంటే ఆ వ్యాపారంలో నష్టం వస్తే ఎవరు భరిస్తారు? అది ఇప్పుడు వ్యాపారం పెట్టాలి, డబ్బులు తీసుకొని రావాలి, చీర అంతా చేసిన తర్వాత నష్టం వస్తే పది లక్షలు పోయా పెట్టావు పెట్టుబడి, నష్టం వస్తే ఏంటి పరిస్థితి? అదే స్త్రీ అయితే ఉద్యోగం ఏం చేస్తావు, నువ్వు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉండు అంటాడు. ఇంట్లో ఉంటే ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఎందుకుంటున్నావు, ఏదైనా పని చేయొచ్చు కదా అని అంటూ ఉంటారు. ఈ విధంగా మనల్ని నిరాసక్తకు గురి చేస్తూ నిరాశకు గురి చేస్తూ ఉంటూ ఉంటారన్నమాట సప్తమ స్థానంలో శని భగవానుడు ఉంటే. ఇక రాహు ఉన్నట్లయితే సప్తమ స్థానంలో రాహు ఉన్నట్లయితే పరిస్థితి ఎలా ఉంటుందయ్యా అంటే ఒక రకమైనటువంటి పైశాచిక భావాలు కలిగినటువంటి భార్య వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీరు పరస ఉదాహరణ అంటే ప్రతి చిన్న విషయానికి రాద్ధాంతం చేసేస్తారు, గయ్యాలి అని చెప్పచ్చు. ఒక రకంగా చెప్పాలంటే చిన్న ఫోన్ మాట్లాడినా కూడా ఎవరితో మాట్లాడావు, ఎందుకు మాట్లాడావు, ఇంతసేపు మాట్లాడాల్సిన అవసరం ఏమిటి, ఇంట్లో ఏం చేస్తున్నాను, ఫోన్ చేసి అరగంట అయినా లిఫ్ట్ ఎందుకు చేయట్లేదు అని, లేకపోతే మన ఆఫీస్కి ఎందుకు వెళ్ళాం, ఈ విధంగా మానసికంగా మనల్ని వేధిస్తూ ఉంటారు. అందుకే చూడండి, సప్తమంలో రాహు ఉంటే ఎక్కువగా వారి యొక్క వివాహ బంధము సరిగ్గా ఉండదు. ఎక్కువగా చాలా వరకు మేము చూసినటువంటి బంధాల్లో రాహు ఉన్నటువంటి సప్తమంలో రాహు ఉన్నటువంటి సంబంధాలన్నీ కూడా చెడిపోయాయి, వాడు విడిపోవడం జరిగింది. మానసిక వేదన, టార్చర్ అనేది ఎక్కువగా ఉంటుంది సప్తమంలో రాహు ఉంటే, భార్య వల్ల కానీ భర్త వల్ల కానీ. కాబట్టి సప్తమంలో రాహు ఉన్న వారందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి, ముందుగానే పరిహారాలు ఉంటే చేసుకోవాలి. ఇక సప్తమ స్థానంలో కేతు గ్రహము ఉన్నట్లయితే, కేతు ఉంటే ఏ విధంగా ఉంటుంది మన జాతకం అంటే, కేతువు ఉంటే వైరాగ్య భావాలు కలిగిన వారు ఎక్కువగా ఉంటారు.
అంటే ఏం బతుకుతాంలే, ఏం జీవిస్తాంలే, ఏం చేస్తాంలే అనేటువంటి వైరాగ్యం, ప్రతిదానికి కూడా వైరాగ్య భావాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ యొక్క సప్తమంలో కేతు ఉన్నాడంటే అర్థం ఏంటంటే లగ్నంలో రాహు ఉన్నాడు అని అర్థం. సో లగ్నంలో రాహు అంటే ఈ యొక్క మన నుండి వారికి టార్చర్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వారు సూసైడ్ చేసుకున్నటువంటి భావాలు ఎక్కువగా వారికి ఉంటాయి సప్తమ స్థానంలో ఉంటాయి. కాబట్టి అందుకనే సప్తమంలో రాహు కేతువులు ఉన్నవారు ఖచ్చితంగా గ్రహశాంతులు అనేటువంటివి చేసుకోవడం, జపాలు చేసుకోవడం చేస్తే మంచిది. ఆ దోషాలను పోయి మంచి భార్య కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే కొంతమందికి సప్తమ స్థానం ఏవో ఏ గ్రహం ఉండదు, ఖాళీగా ఉంటుంది ఆ స్థానం. అంటే గురువుగారు మాకు వివాహం కాదా అని అనొచ్చు. అలా కాదండి, సప్తమ స్థానం అనే స్థానాధిపతి ఎక్కడున్నాడని చూసుకోవచ్చు. అలాగే ఆ స్థానం యొక్క దృష్టి, స్థానము, స్థానాధిపతి ఇవన్నీ కూడా అంశాలన్నీ బేరీజు చేసుకోవాలి. సప్తమ స్థానం రహి ఉన్నాడంటే నాకు ఇటువంటి భార్య రాలేదని కొంతమంది అనొచ్చు. కాదు, వారి యొక్క స్థానాధిపతి యొక్క స్థానము, అలాగే స్థానాన్ని చూసేటువంటి గ్రహం యొక్క స్థానము, ఇవన్నీ కూడా చూసుకొని మన యొక్క జీవిత భాగస్వామి గురించి ఇంకా అనేక అంశాలను పరిశీలన చేసి మనకి ఎటువంటి భాగస్వామి ఉంది, మన భాగస్వామి వల్ల మనకి ఎటువంటి లాభాలు అవుతాయి అనేటువంటి అంశం గురించి మనం చర్చించుకోవాల్సి వస్తుంది. అయితే ఒకవేళ ఈ గ్రహం ఉంటే ఈ గణ ఈ గుణగణాలు ఉండేటువంటి అవకాశాలు నైంటీ పర్సెంట్ ఉంటాయి. అయితే గురు దృష్టి పడితే సప్తమ స్థానం పైన గురు దృష్టి పడి ఉండి ఎటువంటి గ్రహం ఉన్నాడు, కుజుడు ఉన్నాడు అనుకోండి, ఈగోయిస్ట్ ఉన్నా కానీ గురు దృష్టి పడి ఉంటే ఏమవుతుందంటే ఆ కుజుడి యొక్క కోపం కానీ ఈగోయిస్ట్ కానీ కొంచెం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే రాహు ఉన్నాడు అనుకోండి, గురు దృష్టి పడింది అనుకోండి, ఇక్కడ రాహు రాహు యొక్క చెడు ప్రవర్తన అనేది కొంచెం తగ్గిపోతుంది. అలాగే శని ఉన్నాడు అనుకోండి, శని యొక్క ప్రభావం, గురు యొక్క దృష్టి శని మీద పడడం వలన బద్ధకమైనటువంటి అంశాలన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఈ విధంగా గురువు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటే చెడు గుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తగ్గిపోయేటువంటి అవకాశం, శుభగుణాలు అనేవి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గురువు యొక్క దృష్టి అనేది మన యొక్క జీవితంలో చాలా ముఖ్యము. కాబట్టి గురువుని కూడా మనం చూసుకోవాలి వివాహ విషయానికి వచ్చేసరికి. ఇది సప్తమ స్థానంలో ఎటువంటి గ్రహం ఉంటే మనకు ఎటువంటి భాగస్వామి వస్తున్నటువంటి విశేషం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా యొక్క వీడియోస్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. బెల్ ఐకాన్ ప్రెస్ చేయగానే మా యొక్క వీడియోలన్నీ మీకు వచ్చేస్తాయి. ఇక మీ జీవితంలో ఎటువంటి సమస్య ఉన్నా దానికి జ్యోతిష్య పరిష్కారం కోసం నా యొక్క నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. మీ యొక్క సమస్య ఏమిటి అనేటువంటి అంశాన్ని వాట్సాప్లో జత చేసి పంపించండి. ఆ సమస్యకు పరిహారం ఏం చేసుకోవాలనేటువంటి అంశం మీకు చెప్పడం జరుగుతుందన్నమాట. జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.